ఏంటండి కూరగాయల రేట్లు పేపర్లో వేసిన దానికన్నా ఇక్కడ అంత ఎక్కువగా ఉన్నాయి పేపర్లో రేట్లు కొంచెం ఇచ్చి మాట్లాడండి ఇక్కడ రేట్లు ఎక్కువగా ఉంటే పేపర్ ఒక దగ్గరికి వెళ్ళి తక్కువ ఎందుకు వేసామని అడుగు అంతేగాని ఇక్కడ అడగకూడదు అవి ప్రభుత్వం నిర్ణయించిన రేట్లు పెంచడానికి మీరెవరు బయట ప్రభుత్వం వేరు లోపల ప్రభుత్వం వేరు నచ్చితే కొనుక్కో లేకపోతే అన్ని మూసుకునే పోతాను పోతాను మీ సంగతి తేల్చే పోతాను మధ్య తరగతి మనిషి అన్నాక అవతలు అన్యాయం చేసినా సర్దుకుపోదాం ఆలోచన ఉండాలి కాని వాడేదో చేద్దాం వాడు అంత చూద్దాం అన్నంత ఆవేశం ఉండకూడదు నేను మధ్య తరగతి మనిషిని అయితే నువ్వు చెప్పినట్టే ఉండేవాడిని కానీ నేను వచ్చింది నిన్ను చంపడానికి కదా అందుకే ఈ ఆవేశం నిన్ను చంపమని పంపింది మినిస్టర్ రా ఆలర్ పట్టుకున్న దానికి నా కాళ్ళు పట్టుకున్న నా మైండ్ లోనూ నీ మర్డర్ లోనూ ఏ మార్పు ఉండదు అన్న మినుసుకెదరల్న్నా నా బదిని మత్తుతార అన్న క్రిమినల్ కి అవతలోని ఏసేద్దామని ఆలోచన ఉండాలి కానీ గుదిలద్దంనే చాలுண்டு ఇంకెవడైనా ఉన్నాడేమో అవడైనా ఉన్నాదేమో మినిస్టర్ నీ పని అయిపోయింది పేమెంట్ నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయి రే సెల్ఫీ కూరగాయల రేట్లు తగ్గించమంటే తగ్గించలేదని మధ్య తరగతి వ్యక్తి చేతిలో దారుణ హచ్చకు గురైన మార్కెట్ కమిటీ చైర్మన్ అతని చోళ్ళు అంతకుడు కోసం పోలీసులు గాలింపు ఈడెవడో బొత్తిగా బాధ్యత లేని మధ్య తరగతి వ్యక్తిలా ఉన్నాడు సార్ వాళ్ళందరిని చెప్తే ఊర్లో జనాభా తగ్గుతుంది కానీ మార్కెట్లో కూరగాయల రేట్లు తగ్గుతాయటండి ఆ న్యూస్ సర్వీస్ తర్వాత నీకేం అనిపిస్తుంది వాడెవడో బేరం కుదరక చాలా దూరం వెళ్ళినట్టు అనిపిస్తుంది అండి వాడు మార్కెట్కి వచ్చింది బేరం చేయడానికి కాదు బేరం చేయడానికి ఏరా బావలో కూర్చో అంటే ఆ అమాటం చేస్తుంది వాడే ఎవడాడు వాడి అసలు పేరు విజయ్ మాణిక్ వాడంటే జనాల్లో ఉన్న భయం పేరు మాణిక్ మర్డర్ చేయటంలో వారికి ఒక మార్పు ఉంటుంది వాడు మర్డర్ చేస్తే మన్నాడు న్యూస్ లో చూడటం తప్ప పోలీసులు ఏమీ చేయలేకపోతున్నారు హత్య జరిగిన ప్రతి చోట వారి క్రూయాలిటీ తప్ప క్లూస్ కనిపించదు కనిపించవు వాడికి రాజకీయంగా సపోర్ట్ ఉండటం వల్ల క్రైమ్ ను కూడా బిజినెస్ లాగే చేస్తున్నాడు వాడు ఒక్కసారి డీల్ ఒప్పుకున్నాడు అంటే ఎప్పుడు ఎవరిని ఎలా చంపుతాడో ఎవ్వరికీ తెలియదు లో మర్డర్ చేసింది వాడేనని పేపర్ వాడికి పేపర్ చదువుతున్న ప్రతి వాడికి తెలుసు కానీ సాక్ష్యం చేయడానికి ఒక్కడు రాడే ఎందుకని అంటారు వాడు మర్డర్ చేస్తుంటే చూసిన చూడనట్టే ఉంటాడు వాడే మర్డర్ చేశాడు అని తెలిసిన తెలియనట్టే ఉంటాడు ఎందుకు రాని మనం అడిగితే మేమీ కోర్టుల చుట్టూ తిరగలేము అంటాం ఇక్కడ నిజమేమిటంటే మార్కెట్ చైర్మన్ దాకా వచ్చిన సావు సాక్ష్యం చెప్పి నా దాకా తెచ్చుకోవద్దు అన్న భయం తప్ప ఇంకేమీ ఉండదు వాడు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ డ్యూటీలో ఉన్న వీళ్ళ నాన్ననే లారీతో గుద్ది చంపేశాడు వీడు కేసు పెడితే వాడిని కోర్టు వరకు లాక్కొచ్చాం కోర్టు తీర్పేది ఇచ్చింది వీడికేమో వీళ్ళ నాన్న ఉద్యోగం ఇచ్చింది నాకేమో వాడి జోలికి వెళ్ళొద్దని వార్నింగ్ ఇచ్చింది ఆ ఇన్సిడెంట్ ని యాక్సిడెంట్ గా మార్చి వీళ్ళ నాన్నదే తప్పు అని తీర్పిచ్చింది అంతమందిని అన్యాయంగా చంపాయంటే వాడి శత్రువులు కూడా ఉంటారు కదా ఎవరో పగ తీర్చుకోవడానికి ట్రై పగ కన్నా ప్రాణం విలువైంది కదా అందుకే ఎవరో ట్రై చేసి ఉండరు కోర్టు కాబట్టి సాక్ష్యాలు రోజులు అడుగుతుంది అదే గన్నకైతే ఒక బుల్లెట్ అది చేరుకోవాల్సిన టార్గెట్ ఉంటే చాలు నేను చెప్పేది అర్థమవుతుంది కదా సార్ ప్రతినిధిగా ఉంటూ వ్యతిరేకంగా వాడిని చంపి రేపు పబ్లిక్కి మీడియాకి నేనేం సమాధానం చెప్పాలి చూడు శివాజీ పురాణాల్లో కూడా రాక్షసుని చంపిన వాణ్ణి దేవుడు అని అంటారు ఎందుకు చంపావు ఎవ్వరు ఎవరు ఇక్కడ కూడా అంతే కాకపోతే నువ్వు పూజలు ప్రసాదాలు ఇస్తావు ఎందుకంటే అనే రాక్షసుని చంపిందెవరో జనానికి తెలియనివ్వవుగా ఎవర్రా మీరు ఎవరు పంపితే వచ్చారు ఎవరు మీరు నిన్నే అడిగేది వాడు విసయ్యాడు మనకి